అంత తెలియనంత అమాయకత్వం ఏం లేదు. నేను ఆ రోజున ఈ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించినటువంటి వార్తప్పుడే నేను ఈ అంశం ప్రస్తావించాను. రహేజా సంస్థకి ఇస్తామంటున్నారు, ఎంతకిస్తున్నారు వాళ్ళు, ఏమిస్తున్నారు?
అవును.
ఎందుకంటే రహేజా అనేటటువంటిది IT company కాదు. ఒక రకంగా చెప్పాలంటే బిల్డర్ వాళ్ళు.
హ్మ్.
ఎక్కడైతే కాకపోతే దానివల్ల ఒక ప్రయోజనం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రహేజా అనేటటువంటి వాళ్ళు తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఇప్పుడు సాధారణంగా మనకి ప్లగ్ అండ్ పే విధానం అంటాం కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎల్ఎన్టీ వాళ్ళతో అప్పుడు టవర్ కట్టించారు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
డబ్బులు కేంద్ర ప్రభుత్వాన్ని కట్టింది ఎల్ఎన్టీ. ఆ తర్వాత అది ప్లగ్ అండ్ పే విధానంతో అనేక కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చేస్తాయి అన్నమాట.
అవును.
వచ్చేసేసి డైరెక్ట్గా పనిచేసుకునేటట్టు అద్దె కడుతుంటారు.
హ్మ్. అవును.
అది ప్రభుత్వ ల్యాండ్, ప్రభుత్వం అట్లా చేయడంలో తప్పేం లేదు, ప్రభుత్వం అట్లా ఇవ్వడంలో ప్లగ్ అండ్ పే విధానం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ప్రైవేట్ వాడికి ఎందుకు ఇవ్వాలి అట్లాగా?
అదే కదా! హ్మ్.
ప్రైవేట్ వాడికి ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు మొదట్లో ఏమీ లేని రోజున అది చేసాం, బాగానే ఉంది. ఆల్రెడీ విశాఖపట్నం అనేది IT హబ్బే, అది కొత్తగా మనం చెప్పాల్సింది ఏం లేదు. అది ఆల్రెడీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అయినటువంటి ఏరియా. అక్కడ IT కంపెనీలు ఎప్పుడో 2000 సంవత్సరం నుంచినే నడుస్తున్నాయి. అక్కడ అనేక కంపెనీలు నడుస్తున్నాయి, కొత్తగా ఇంకా వస్తున్నాయి, వెరీ గుడ్. గూగుల్ వచ్చాక ఇంకా వస్తుంది, వెరీ గుడ్. అప్పుడు ఏం చేయాలా? ఎవడు పరిగెత్తుకు రావాలి? రియల్ ఎస్టేట్ వాడు వచ్చి అక్కడ భూమి కొనుక్కుని అపార్ట్మెంట్లే కడతాడా, షాపింగ్ కాంప్లెక్స్లే కడతాడా, లేకపోతే ఇప్పుడు హైదరాబాద్లో వాళ్ళు కడుతున్న వాళ్ళందరూ అనేక మంది కడుతున్నారు కదా.